ముఖ్యంగా స్టామ్ వాటర్ డ్రైన్ యొక్క డిసిల్టేషన్, దాంతోపాటు గార్బేజ్ లిఫ్టింగ్, ప్రజల్లో ఈ యొక్క సోర్స్ సెగ్రిగేషన్ గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. దీంట్లో ప్రజల యొక్క భాగస్వామ్యం, ముఖ్యంగా మెప్మా సంఘాలు, ఆర్పీస్, మెప్మా సభ్యులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మనం చూస్తున్నాం, ఇక్కడైతే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే ముఖ్యంగా చెత్త ఎక్కువగా పడే ప్రాంతాలను ప్రత్యేకంగా గుర్తించి అక్కడ చెత్త వేస్తున్న ప్రజల్లో ఈ చెత్తపై అవగాహన కల్పించి మన యొక్క వెహికల్స్లోనే ఈ యొక్క తడి చెత్త మరియు పొడి చెత్త వేరుగా వేయాలని వాళ్ళని కోరడం జరుగుతుంది. ముఖ్యంగా రాబోయే వర్షాకాలం, ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. దాంతోపాటు తమ యొక్క పరిసరాల్లో ఎక్కడ కూడా నీరు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటాయో అక్కడ దోమలు వృద్ధి చెంది అనేక రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి మా యొక్క సిడిఎంఏ గారి ఆదేశాలు, అదేవిధంగా మా యొక్క గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు జమ్మికుంట పట్టణంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన యొక్క ఈ యొక్క మూడులో ఇక్కడ ఎక్కడైతే చెత్త ఎక్కువ వేస్తుందో దాన్ని గుర్తించి మా యొక్క సిబ్బందితో దాన్ని మొత్తం క్లీన్ చేయించి మా యొక్క మహిళా శానిటేషన్ వర్కర్సే దీన్ని ఇంత మంచి ముగ్గు వేయడం జరిగింది. కాబట్టి ప్రజల యొక్క సహకారం అవసరం. ఎందుకంటే మా యొక్క సిబ్బంది రేయింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజల సహకారం ఉంటే మన యొక్క జమ్మికుంట సిటీని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మార్చడానికి అవకాశం ఉంది. Thank you.